హాయ్ అండి, నమస్తే, welcome to K K V talks. So ఈరోజైతే మేము చిలుకూరు టెంపుల్కి వెళ్ళామన్నమాట. చిలుకూరు బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్ కదా తెలంగాణలో, ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి చాలా చాలా బాగా సెంటిమెంట్, ఒక విధంగా చెప్పాలంటే సెంటిమెంట్ కలిసి వచ్చేది, మనం అనుకున్నవన్నీ కూడా కలిసి వచ్చే టెంపుల్ ఏదైనా ఉంది అంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ అంటారు. సో మనకి ఇక్కడ చిలుకూరు గురించి చాలా చాలా స్టోరీస్ అయితే ఉన్నాయి. ఇక్కడికి వెళితే అటండి అన్ని కోరికలు కూడా నెరవేరుతాయటండి. మనం ఏదైనా అనుకోని ఒకసారి వెళ్ళి, అంటే మొదటిసారి వెళ్ళి ఒక ప్రదక్షిణ చేసి ఆ తర్వాత మనం కోరిన కోరిక తీరిన తర్వాత మనం నూట ఎనిమిది ప్రదక్షిణలు అలాగా చేసి మొక్కు మొక్కుకుంటారంటనమాట. సో మొక్కుకుంటే చాలా చాలా మంచిది అండ్ అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పేసి ఇక్కడ చాలా ఫేమస్. ఇదిగోండి మేము చిలుకూరు బాలాజీ టెంపుల్ ఆర్చి ఆ లోపలికి వచ్చేసామన్నమాట. మనకి అంటే మా ఇంటి నుంచి అయితే దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో శ్రావణ మాసంలో శివుడు కూడా కనిపించాడు కనిపించేశాడండి మనకి. ఆయనకు కూడా దండం పెట్టేసుకున్నాము. సో తర్వాత అంటే బైక్ మీద వెళ్తుంటే ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంది, గ్రీనరీ చాలా బాగుంది. సో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ టెంపుల్కి అయితే వెళ్ళాను. మామూలుగా సండేస్, సాటర్డే సండేస్ ఎక్కువగా జనాలు ఉంటారు అని అంటారు. మేము వెళ్ళింది సండే అయినా కూడా అంత పెద్ద రద్దీ అయితే లేదు. అంటే మార్నింగ్ టైంలో మేబీ ఉండొచ్చు, కానీ నేను వెళ్ళింది ఏంటంటే ఈవినింగ్ టైం అనమాట. అప్పటికి రద్దీ తక్కువగానే ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రదక్షిణలు అనేవి చాలా చాలా ఫేమస్ కదా. నూట ఎనిమిది ప్రదక్షిణలు అనేవి చాలామంది చేస్తూ ఉంటారు. బయట ఆలయానికి కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే ఆలయం ప్రహరీ గోడ ఉంటుంది కదా, అటువైపు కూడా ప్రదక్షిణలు చేస్తారు. అంటే ఒక ప్రదక్షిణ పదకొండు ప్రదక్షిణలకి సమానమంట బయట చేస్తే. సో అలాగే మనకి నూట ఎనిమిది అంటే ఒక పదకొండు సార్లు తిరిగితే నూట పది ఆల్మోస్ట్ అయిపోతాయి, అంటే నూట ఎనిమిది చేసినట్టు అనమాట. సో ఇక్కడ పెద్ద పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది మనకి టెంపుల్ దగ్గర, పార్కింగ్కి ఇబ్బంది ఏం లేకుండా. కాకపోతే మమ్మల్ని ఏంటంటే టెంపుల్ వరకు, అంటే లోపలికి నడిచెళ్ళాల్సిన పని లేదు, టెంపుల్ వరకు వచ్చేసేయండి, మా దగ్గర కొబ్బరికాయ తులసి మాలలు అవి తీసుకోండి అని చెప్పేసి అతను ఎవరో పరిచయం అయ్యి అతను వెనకాల తీసుకెళ్ళాడనమాట, పార్కింగ్ ఫ్రీ లోపలికి అని. కానీ మాకు తెలియదు, కానీ తెలియని వాళ్ళు బయట పార్కింగ్ పెట్టుకుంటారు, బట్ తెలిసిన వాళ్ళు అయితే లోపల వరకు బళ్ళ మీద వచ్చేస్తూ ఉంటారు, ఎవరూ అబ్జెక్షన్ చెయ్యరు. మాకు తెలియక పోన్లే లోపలికి కదా కొంచెం టెంపుల్కి దగ్గరికి వెళ్ళినట్టు ఉంటుంది అనుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ వాళ్ళు తులసి మాలలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. సో తులసి మాలలు అమ్మేటప్పుడు ఏంటంటే మనం స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళినా అక్కడ పెద్ద బుట్టలాగా ఉంది, అక్కడ మళ్ళీ పెట్టేయాలి. అది కావాల్సిన వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు, లేదంటే బయటే ఉండేవాళ్ళు మళ్ళీ తెచ్చి అమ్ముకుంటూ ఉంటారనమాట. ఇది ప్రాసెస్. కాబట్టి స్వామివారి వరకు అయితే వెళ్ళవు మనం తీసుకెళ్ళిన తులసి మాలలు. అండ్ కొబ్బరికాయ కూడా ఏంటంటే ఒక కొబ్బరికాయ చెక్క ఉంచేసి ఒక కొబ్బరికాయ మనం ప్రసాదం కింద తీసుకోవడమే, పంతులు గారికి ఇవ్వడము పూజ చేయడము అలాంటిదేమీ లేదు. సో మొత్తానికి ఇక్కడ ప్రదక్షిణాలు చాలామంది చేస్తున్నారు, తక్కువ రద్దీగానే ఉంది సండే వల్లేమో. అంటే మార్నింగ్ చెప్పాను కదా, మార్నింగ్ అయితే ఎక్కువ కొంచెం రద్దీగా ఉంటుందేమో, ఈవినింగ్ కాబట్టి రద్దీ తక్కువగానే ఉంది. జనరల్గా శనివారం ఆదివారం నూట ఎనిమిది ప్రదక్షిణాలకి నో ఎంట్రీ అన్నారు, కానీ ఇక్కడ చాలామంది ప్రదక్షిణాలు చేస్తున్నారు. అక్కడ కొన్ని కార్డ్స్ ఉంటాయన్నమాట, అంటే మనం కౌంట్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి చేతుల్లో కార్డ్స్ ఉన్నాయి చూసారా, చాలామందికి కార్డ్స్ మీద వన్ నుంచి వన్ నాట్ ఎయిట్ నెంబర్స్ ఉంటాయి. సో మనం ఒక్కొక్క ప్రదక్షిణ చేసినప్పుడు ఒక్కొక్క నెంబర్ క్రాస్ చేసుకుంటూ వెళ్ళడమే అనమాట. జనరల్గా అయితే ఇంతకుముందు ఇలా ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు నూట ఎనిమిది పువ్వులో లేదంటే నూట ఎనిమిది ఏదైనా గింజలు కానీ ఇలాంటివి ఎక్కువ వాడుతూ ఉండేవాళ్ళు. సో ఇక్కడైతే ఇప్పుడైతే వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు కాబట్టి ఆ కార్డు చక్కగా మనం ప్రదక్షిణాలు చేసి అక్కడున్న హుండీలో పడేస్తామన్నమాట, మన పేరు ఇవన్నీ రాసి. సో అది స్టోర్ అయ్యి ఉన్నట్టు ఉంటుంది, అంటే హుండీలో మన ప్రదక్షిణ ఫలాన్ని అక్కడ ఆయన మీద భారంగా వదిలేసినట్టు ఉంటుంది. సో చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే దాదాపుగా వెళ్ళి ఈ టెంపుల్కి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవే అయ్యింది, ఎప్పుడో చూశాను. బట్ ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత చాలాసార్లు చూడాలని అనుకున్నా కూడా ఇంకా కొన్ని కొన్ని సందర్భాల్లో వీలు కాక అలా మొత్తానికి వెళ్ళాను అనమాట. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. అండ్ మీకు తెలుసు కదా, ఇక్కడ స్వామిని వీసాల స్వామి అంటారు, వీసాల వెంకటేశ్వర స్వామి అని కూడా మంచి పేరు అనమాట. దీనికి ఒక చిన్న కథ ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో అట కొంతమంది స్టూడెంట్స్కి వీసాలు రాలేదట. వీసాలు కొన్ని కొన్ని కారణాల వల్ల రిజెక్ట్ అయిపోయారట, రిజెక్ట్ అయిపోయాయట. సో అప్పుడు వాళ్ళందరూ కూడా ఇక్కడున్న స్వామి దగ్గరికి వచ్చి మొక్కుకున్నారనమాట, మా వీసాలు వచ్చేలా చెయ్యి అని చెప్పేసి మొక్కుకున్నారట. అంటే ఆ ప్రదక్షిణ చేసిన తర్వాత మొక్కుకోవడం వల్ల అనుకోకుండా అందరికీ కూడా వీసాలు రావడం, వాళ్ళు స్టేట్స్ వెళ్ళిపోవడం ఇలా జరిగిందట. అప్పటి నుంచి కూడా వీసాలు ఎవరైతే కోరుకుంటున్నారో, రావాలని కోరుకుంటున్నారో, ఏదన్నా అడ్డంకులన్నీ తొలగిపోవాలని చెప్పేసి ఇక్కడికి మెయిన్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడికి ఇస్తారనమాట. వీసాలు రావడానికి ముందు మనం భగవంతుడిని వేడుకోవడానికి వెళ్ళినప్పుడు అర్చకులు ఎలా ఉంటారు, అలాగా మనకి వీసా ఆఫీస్కి, పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళే ముందు ఇక్కడ స్వామివారిని దర్శించుకొని ఆయనకి దండం పెట్టుకొని వాళ్ళ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని అప్పుడు వీసా ప్రొసీజర్కి వెళతారట. ఇప్పటి వరకు కూడా అందరికీ ఆ స్వామి విదేశాల విషయంలో మాత్రం చాలా ఫేవర్ జరిగింది. మాకు ఎలాంటి అడ్డంకులు లేకుండా మేము విదేశాలు వెళ్ళాము, మంచిగా సెటిల్ అయ్యాము అని కూడా చాలామంది చెప్తారట. అలాగే మనం ఏదన్నా కోరిక కోరుకున్నాం అనుకోండి, ముందేంటంటే ఒక ప్రదక్షిణ చేసి మన మనసులో ఉన్న కోరికని కోరుకుంటాం. కోరుకున్న తర్వాత మళ్ళీ అది తీరిపోయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఆ స్వామిని దర్శించుకొని మనం ఏదైతే మొక్కు అనుకున్నామో నూట ఎనిమిది ప్రదక్షిణలా లేదంటే వేరే రూపంలో వేరే రూపంలో మన మనసులో అప్పుడు ఏది తడితే అది, సో అలాగా అనుకున్నవి వెంటనే చెల్లించేయాలట. సో అది మాత్రం చాలామంది మిస్ అవ్వరనమాట. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి స్వామిని కోరిక కోరుకున్నాక కోరిక తీరిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. అంటే కోరిక తీరిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు అని నేను చెప్తోంది. సో అంటే అంత పవర్ఫుల్ స్వామి. మనకి జనరల్గా వెంకటేశ్వర స్వామి అనగానే తిరుపతి బాలాజీ గుర్తొస్తూ ఉంటారు. తిరుపతి అనగానే ఎంత ఫేమస్ తెలిసిందే కదా. ఒక ఆధ్యాత్మిక శోభ, ఒక ఆధ్యాత్మిక పరిమళం. అక్కడికి వెళ్తే మనసంతా చాలా రిలాక్స్డ్గా ఉంటుంది, ఎందుకంటే స్వామివారే అక్కడ నడియాడిన ప్లేస్ కాబట్టి. అండ్ ఇంకో కథ కూడా ఇక్కడ ప్రాచుర్యంలో ఉందన్నమాట. అసలు ఇక్కడ స్వామి వెలవడానికి వెలియడానికి కారణం కూడా ఏంటంటే, ఒక భక్తుడు ప్రతి సంవత్సరము ఇక్కడ ఉండేవాడు. అంటే మన చిలుకూరులో ఉండేవాట. చిలుకూరు నుంచి తిరుపతి వరకు నడుచుకొని ప్రతి సంవత్సరం కంపల్సరీ కాలినడకన వెళ్ళి స్వామిని దర్శించుకునేవాట. అతను ఇంకలా అలా ముసలివాడైపోతూ ఉంటే ఇంకా వెళ్ళలేక అతను చాలా బాధపడ్డాట. చాలా బాధపడేసరికి అతని కలలో కనిపించాడంట స్వామి. నువ్వు నా కోసం వచ్చావు ఇన్ని రోజులు, నేనే నీ కోసం వస్తున్నాను అని చెప్పేసి స్వామి కలలో కనిపించి చెప్పాట. అదేంటో తర్వాత విచిత్రంగా పొలంలోనో సమ్ సంథింగ్ ఖాళీ స్థలంలోనో స్వామివారి విగ్రహం బయటపడ్డము. ఆ విగ్రహమే ఇప్పుడు పూజలు అందుకుంటున్న ఈ చిలుకూరు స్వామివారిగా పేరుగాంచడము. ఆ భక్తుడి కోసమే స్వామి ఇక్కడ వెలిశాడని చెప్పేసి అందరూ కూడా ప్రతీతి, అంటే అందరూ ఆయన్ని అసలు వేనోళ్ళ పొగడ్డము, ఇవన్నీ కూడా జరిగిపోయాయి అన్నమాట. సో ఇలాగ చాలా కథలు ఉన్నాయి. మొత్తానికి ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళది. బయట స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చాక మనకి తుల్ శివుని దర్శనం కూడా ఉంటుంది. అంటే శివాలయం కూడా ఉంది, చాలా బాగుంది. ఆలయం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే భక్తులు కూర్చోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంది. అండ్ బయట షాపింగ్ చేసుకోవడానికి, అంటే మనం గుళ్ళో ఉండేది తక్కువ, బయట షాపింగ్ అనగానే నెంబర్ ఆఫ్ షాప్స్ అలా వరుసగా ఉంటాయి కాబట్టి దట్టు ఇవి చూసారా, ఎక్కడ చూసినా కూడా తిరగలి తిరగలి ఎప్పుడో చూసాము చిన్నప్పుడంతా కూడా పెసలు కానీ మినుములు కానీ ఇలాగ తిరగల్లో తిప్పేవాళ్ళం అనమాట, విసిరేవాళ్ళం, తిరగలతో విసురుతారు అంటారు కదా. సో అలాగా రాయితో చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. మా చిన్నప్పుడైతే ఏ ఇడ్లీ పిండి రుబ్బినా అట్టుపిండి రుబ్బినా చక్కగా రోల్లోనే రోట్లోనే. ఇప్పుడంటే మిక్సీలు గ్రైండర్లు వచ్చాయి, కానీ అప్పుడు ఎక్కడున్నాయండి? తిరగళ్ళు, మిక్సీ అంటే రుబ్బు రోళ్ళు ఇలాంటివే ఉండేవి. దంచుకోవడం కూడా ఏ పచ్చడి చేయాలన్నా చక్కగా రోటి పచ్చళ్ళు ఎంత టేస్టీగా ఎంత న్యాచురల్గా ఉండేవో. ఇప్పుడు చేసే ఓపిక ఉండట్లేదు. అది కూడా ఏంటంటే ఈ బిజీ లైఫ్లో అందరూ ఎవరి పరుగులు వాళ్ళవి. అండ్ ఆడవాళ్ళు కనిపిస్తే, ఆడవాళ్ళు అన్నాక ఖచ్చితంగా హ్యాండ్ బ్యాగ్స్ కనిపిస్తే ఆగిపోతాం కదా. సో నేను ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను అనమాట. అంటే కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనుకోండి. శ్రావణ వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి చిట్టి గాజుల మాల కూడా తీసుకున్నాను అనమాట. సో మొత్తానికి ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనం బార్గెనింగ్ చేస్తే తగ్గిస్తున్నారు, మరీ అంత టూ మచ్ ఇక్కడ అన్నట్టు లేవు. సో బయట కొంచెం అలా తిరగడానికి కూడా బాగానే ఉంటుంది. అండ్ చిన్నపిల్లలకి కావాల్సిన గప్ చిప్స్ అని అవని ఇవని, అంటే చిన్నప్పుడు తినేవాళ్ళము అలాంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ఖచ్చితంగా ఒక్కసారి చిలుకూరు బాలాజీ టెంపుల్ని విజిట్ చేయండి. మీ మనసులో ఫస్ట్ టైం మాత్రం ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. దట్టు ఏంటంటే మన ఆలోచనలు కూడా ఆ కోరిక అనుకోవడమే కాదు, మనం స్వామివారి మీద ఎంత భారం అయితే వదిలేస్తామో మన ప్రయత్నం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలండి. అంటే అనుకున్నాం కదా స్వామి చేస్తాడులే అని అనుకుంటే మనం కనీసం ఒక అడుగు ముందుకేయడానికి ప్రయత్నిస్తే స్వామి పది అడుగులు లాగుతాడు. అందుకని మనం అనుకునే స్వామివారి మీద వదిలేయడము అంటే మన ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి. సో మీరు ఏదైతే కోరిక కోరుకుంటారో దాని దిశగా మీ ప్రయత్నం ఖచ్చితంగా ఉంటే స్వామివారి ఆశీర్వాదం కూడా ఉంటుంది. మన సంకల్ప బలం ఎంత పవర్ఫుల్లో మనం ఎన్నో సందర్భాల్లో విన్నాము. అండ్ ఇక్కడ చూసారా, టీ చాలా బాగుంది, అల్లం టీ అనమాట. గాజు అదే మామూలుగా మట్టి గ్లాసుల్లో ఇస్తున్నారు. సో చాలా బాగుంది. అంత అంటే ఇలాంటి మట్టి గ్లాసులో తాగడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. మామూలుగా తాగేసిన తర్వాత మనం తాగుతూ వెళ్ళిపోవచ్చట, నేనేమో అక్కడే ఇచ్చేయాలేమో అనుకొని కూర్చొని తాగాను. తర్వాత డస్ట్బిన్లో పడేయమన్నారు, పడేసి వెళ్ళిపోయాను. సో మొత్తానికి మా వాడు మాత్రం చక్కగా తాగుతూ వచ్చేస్తున్నాడు అనమాట. ఈ గ్లాస్ తీసుకెళ్ళిపోవచ్చు, మనం ఏం అక్కడ పడేయకూడదని. సో అదండి.